లైవ్లో ఒక స్పెషల్ ఉంది. అదేంటంటే మా పాప ఒకటి ఏమంటారు ఫోన్లో చూసే ఆడుకునేది అయితే స్టార్ట్ చేసింది. అది పర్ఫెక్ట్గా అయితే వచ్చింది, మీకు చూపిస్తుందంట. అందుకోసమే లైవ్ పెట్టిన, చూడండి ఎట్లా ఆడుతుందో. ఓకేనా? మీకు నచ్చినట్టయితే మా పాప ఆటలు, మా పాప మీకు నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్కి కూడా నా లైవ్ పైన డబుల్ ట్యాప్ చేస్తే అయితే లైక్ వస్తుంది. మీరు లైక్ చేస్తే నా లైవ్ ఇంకొంతమందికి అయితే రీచ్ అవుతుందండి, వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అవుతారు. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా మీ అందరికీ. ఓకేనా? ఇప్పుడైతే మా పాపని చూపిస్తా, చూడండి ఎట్లా ఆడుకుంటుందో. ఓకేనా? చూడండి.
హాయ్ అందరికీ, ఎట్లున్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా నేను. చూడండి నాకు
ఏం చేస్తలేము వస్తుంది. ఇంకా మేము ఆడతా అంటే మా పాప చూపిస్తున్నా.
ఎన్ని లేయర్స్ అయినా ఉంటాయి ఇట్లా. మీకు ఏం లేయర్స్ కావాలన్నా అవి కొనుక్కోవచ్చు.
స్టార్ట్ చేయి. ఏం చేస్తున్నావు మొసిన్?
ఫస్ట్ అన్నీ వేరే వేరే దగ్గర పెట్టేసుకోవాలి.
డివైడ్ చేసేయాలా కలర్స్ అన్నీ?
డివైడ్.
నేను కూడా హెల్ప్ చేస్తాను.
మమ్మీ నెంబర్స్ పెట్టించిండ్రు వాళ్ళు చూడు. 3 8 మమ్మీ, 3 3 స్కై బ్లూ ఉంది చూడండి. ఇట్లుంటాయి బ్లాక్స్.
కామారెడ్డి వచ్చిన. ఎందుకు అక్కడికి వెళ్ళినావు? కామారెడ్డి అంటే ఎక్కడ?
3 4 4 4. మమ్మీ 4 తీసుకున్నావా?
నేను తీయలేదు బుజ్జి.
4 కావాలి. 4 4 4 4 4 4.
నిజామాబాద్ దగ్గరనా? ఇక్కడనే కదా, హైదరాబాదే కదా.
4 4 వచ్చేసి స్కై.
నేను బ్లాక్ తీస్తాను.
బ్లాక్ బ్రౌన్ కూడా
గ్రీన్, రెడ్, ఆరెంజ్ ఇవన్నీ సపరేట్.
అమ్మ ఇది బ్లాక్, ఇది బ్రౌన్.
అమ్మ అమ్మ సరే, బ్రౌన్ సపరేట్, బ్లాక్ సపరేట్.
ఇది బ్రౌన్, ఇది 4, ఇది 3, ఇది 4.
బ్లాక్. Dark green, light green.
అమ్మ ఇది 5, ఇది 5, 5. ఇప్పుడు
8 మంది ఉన్నారు లైవ్లో. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
నా తరఫు నుంచి చెప్తుంది మా మమ్మీ.
హాయ్ చెప్పు బుజ్జి, హాయ్ చెప్పు.
హాయ్.
ఇక్కడ రా, కొంచెం ముందుకు రా, కనిపిస్తుంది.
6, 7, ఇది 6 అమ్మ, 7 చూడు, 7, 8 అమ్మ, 8, 8.
నువ్వు ఆడుకో ఇంకా.
8 8 అమ్మ, 8 8 8.
హాయ్ హాయ్ అండి, తెలుగులో కామెంట్ చేయండి.
9, 10, 11, 12. సో చూడండి, ఇప్పుడు నేను ఆడుకుంటా. మనం
నా మొహం చూపియాల, పాప ఆడుకుంటుందని ఇంకా స్టార్ట్ చేసింది గేమ్.
ఇట్లా పెట్టుకోవాలి. మీకు ఎంత రీచ్ అయితే అట్లా పెట్టుకోవాలి మీరు. నాకు ఎన్ని ఉన్నాయో నేను అన్ని పెట్టుకుంటున్నా.
11 మంది ఉన్నారు లైవ్లో. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు అయితే కనుక ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైవ్కి ఒక లైక్ చేయండి. రిక్వెస్ట్ మీ అందరికీ. నా లైవ్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ వస్తుంది.
సో ఇప్పుడు నా రోల్ నెంబర్ 1 అయిపోయింది.
అమ్మా, దాని తర్వాత పింక్ వద్దు.
నెక్స్ట్ ఏం పెట్టాలమ్మా?
దావత్ ఎవరంటే? దావత మా పిన్ని వాళ్ళ కొడుకు. దాని తర్వాత గ్రీన్ అయినా రెడ్ అయినా పెట్టు, వైట్ తర్వాత.
రెడ్ పెడతా.
రెడ్ పెట్టు.
రెడ్.
దావత్ మా పిన్ని వాళ్ళ కొడుకుది పెళ్ళి. చూసినావా వీడియోస్ కొన్ని పెట్టినా.
నాకు ఎట్లా రీచ్ అవుతుందో నేను అట్లా పెట్టుకుంటున్నా. మీకు ఏ డిజైన్ పెట్టుకోవాలనుకుంటే మీరు ఆ డిజైన్లో పెట్టుకోవచ్చు.
23 మంది ఉన్నారు. ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్లో ఉన్నారో కూడా కామెంట్ చేయండి.
దీనికి ఒక 1K likes, subscribers కావాలి.
కావాలా? రిక్వెస్ట్ అంకుల్స్ ప్లీజ్ అని.
Request aunties, uncles, please.
నీకు దావత్ కావాలా? ఇస్తా ఇస్తా.
మమ్మీ, నెక్స్ట్ ఏం కలర్ అంటే?
నెక్స్ట్ ఎల్లో పెట్టు, ఎల్లో పెట్టు. రెడ్ తర్వాత ఎల్లో పెట్టు.
ఓకే. చూడండి, నేను ఇట్లా పెట్టుకుంటున్నా. దీనికి
అవన్నీ దగ్గర పెట్టుకోమ్మా.
దీనికి వచ్చేసి ఒక ట్రైన్ కూడా వస్తుంది. నేను ఆ ట్రైన్ తీసుకోలేదు. ఇక్కడ నేను కూర్చుంటా.
స్టవ్ దగ్గి, స్టవ్ దగ్గి.
ఓకే, ఆగండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు వస్తున్నా.
ఏయ్, బంద్ చేసినవి.
ఆగు, నేను ఆన్ చేస్తా.
సిమ్లో పెట్టు, సిమ్లో పెట్టు, మొత్తం తిప్పా.
లే లే బుజ్జి లే.
మన భయం అవుతుంది.
ఎందుకు భయం వేస్తుంది? ఉన్నాను ఉన్నాను, నేను జర, నేను పెడతా జర.
ఓకే ఫ్రెండ్స్, సో చూడండి.
ఎప్పుడు వస్తావు మేడం? హాయ్ అండి, హాయ్ హాయ్. బాగున్నారా? ఫస్ట్ టైం మా లైవ్లోకి వచ్చింది.
నెక్స్ట్ ఆరెంజ్.
పెట్టు, ఆరెంజ్ పెట్టు.
ఎందుకంటే దీనికి దీనికి సూట్ అవుతుంది, అందుకే పెడుతున్నా. ఎండ్ వరకు చూడండి లైవ్, స్కిప్ చేయకండి అసలు. చాలా బాగుంటుంది వీడియో ఈ లైవ్.
రీల్ పంపిన చూడ. సరే చూస్తా.
చూడండి, ఇలా ఒక్కొక్కటి స్టెప్ బై స్టెప్ మీకు ఏ డిజైన్
అయ్యో.
మీకు ఏ డిజైన్ కావాలంటే మీరు ఆ డిజైన్ పెట్టుకోవచ్చు.
బుజ్జి బుజ్జి, అంకుల్ వాళ్ళు నవ్వుతున్నారు బుజ్జి. నేను పాపం అంతసేపు పెట్టిన వాళ్ళు మధ్యలోనే పోయింది నా తల్లి. ఏం కాదు, మళ్ళీ పెట్టు, మళ్ళీ పెట్టు.
ట్రై చేస్తానే కదా మమ్మ.
అవును అవును బుజ్జి, కొంచెం దగ్గర పెట్టు, కొంచెం దగ్గర పెట్టు.
ఇవి వాడాలి కదా మమ్మ, అందుకే ఇట్లా పెడుతున్నా.
సరే పెట్టు. చేయి తగిలిందా?
Next red.
పెట్టు. చూడు.
Mummy, don't laugh.
చూడు, ఇటు చూడు. కన్నా జాను, నువ్వు నవ్వుతున్నావా?
జానా, జాన్ మమ్మీ. నవ్వకండి ప్లీజ్.
చెప్పు మోసిన్, ఏం చెప్పాలనుకుంటున్నావు చెప్పు, నేను రిప్లై ఇస్తా.
నవ్వుతున్నారు ఎవరు? అవును పాపం, అది పెట్టుకుని అన్నీ
ప్లీజ్ నవ్వకండి, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
నవ్వుతలే నవ్వుతలే నవ్వుతలే. సరేనా? మెసేజ్ చేయాలనా వాట్సాప్లోనా?
అమ్మ నెక్స్ట్ ఎల్లో పెట్టింది కదా.
ఇప్పుడు చీ ఆంటీయా? నేనేం చేసిన? నేనేం చేసిన?
చాలా అలసిపోతున్నా గాయ్స్. అమ్మయ్యా.
నాకు టచ్ చేయకు బుజ్జి, పక్క నుంచి పెట్టు ఇప్పుడు.
ఇప్పుడు లేవాలి. ఇంకా కూర్చుంటే కాదు పని. సో లేవాలి వస్తుంది.
22 మంది ఉన్నారు. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అందరికీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైవ్లో నాకు కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు అర్థమవుతుంది. కామెంట్స్ కూడా తెలుగులోనే చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా నాకు తెలుస్తుంది. ప్లీజ్ మాట్లాడండి. అట్లా వచ్చి వెళ్ళిపోతుంటే నాకేం అర్థమవుతలేదు. బుజ్జి నువ్వు పెట్టు.
అమ్మ.
పెట్టు పెట్టు, నువ్వు పెట్టు, చూపిస్తా పెట్టు.
మమ్మీ, ఆరెంజ్ తర్వాత గ్రీన్ పెడుతున్నా.
ఆగు.
ఆరెంజ్ తర్వాత.
అంత దగ్గర దగ్గరికి ఎందుకు పెడుతున్నావు? ఇంతకుముందు పెట్టినట్టు పెట్టామా? ఆ ముద్దలాగా అయిపోయింది ఒక దగ్గరికి. అవో అంత మంచిగా కనిపిస్తలేదు. ఇంతకుముందు పెద్దగా ఎట్లా పెట్టినావు రౌండ్గా, అట్లా పెట్టు. ప్రీతి బాగున్నావమ్మా? బాగున్నావా అవే?
బాగున్నావా? ఏం చేస్తున్నావు అమ్మా? మమ్మీ వాళ్ళు ఇట్లా అందరు బాగున్నారా? ప్రీతి మా చెల్లి. అందరు బాగున్నారా? స్నేహ ఎక్కడుంది? ఇక్కడుందా అక్కడుందా? ప్రీతి, నాకు పావని నంబర్ పెట్టే, దాని నంబర్ పోయింది నా దాంట్లో. ముందు ఉండే, మొన్న ఫోన్ రీషార్ట్ కొట్టేసినుండే, నంబర్స్ అన్నీ పోయినాయి అవి. ప్రియా, దాని నంబర్ లేదు, పావనిది లేదు. బుజ్జి, ఇట్లా పెట్టు బుజ్జి, ఇట్లా రౌండ్.
రౌండా?
ఇంకా ఈ బాక్స్ పక్క నుంచి పెట్టి ఇట్లా. ఈ బాక్స్ వదిలేయి. ఈ బాక్స్ వదిలేసి ఇంకో ఇట్లా పక్క నుంచి పెట్టి ఇట్లా. ఇట్లా పెడితే మంచిగా.
ఓకే.
అది దగ్గరికి అయిపోయింది కదా, మంచిగా అనిపిస్తలేదు.
ఆరెంజ్ ఒక్కటి పెట్టి వాళ్ళకి చూపించి మళ్ళీ.
అన్నిసార్లు చూపించొద్దు, మంచిగా ఒకటిసారే చూపించాలి.
ఆఫ్ చేసిన.
ఉంది నా సైడ్. ప్రీతక్క వచ్చింది. ప్రీతక్క అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఉంటుంది కదా ప్రీత అక్క.
ఓకే. చూడండి, నేను వేరే షేప్ చేస్తున్నా, అందుకే తీసేస్తున్నా.
<laughs>
మరి అంత ఓవర్ యాక్షన్ కూడా చెయ్యొద్దు.
ఇట్లా పెట్టామా?
సర్కిలా?
నేను ఇప్పట్లో ఏం రాను ప్రీతి.
సర్కిలా?
ఇంగో ఇట్లా.
పడేయకు మమ్మీ.
పెట్టు ఇంగ. ఆమెను చూపిస్తలేనంటే చూపిస్తా.
నేను అడిగినా కదా లైవ్ పెట్టని.
అవునమ్మా, నువ్వే అడిగినావు. ఆ సాయిబాబాయ్ కూడా వచ్చిండు. హాయ్ చెప్పు.
హాయ్ సాయిబాబాయ్.
సాయి ఫోన్ చేసిన సాయి మధ్యాహ్నం. 36 మంది ఉన్నారు. ప్లీజ్ అండి, కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమ్మ, నేను ఎట్లా చేస్తున్నానో అదే కాపీ అయ్యి. అట్లా కాదమ్మా, అప్పుడు అది పడదు.
ఎట్లా మరి?
ఇగో దీన్ని కొంచెం అటాచ్ చేయాలి.
సరే.
లేకపోతే అది పడదు అప్పుడు. చూడు, నేను ఇది ఎట్లా పెట్టినానో. నేను చెప్పినా నాది కాపీ అయ్యాని.
నాకు తెలియదు బుజ్జి, నేను ఆడలేను ఇవన్నీ అట్లా నాకు తెలియదు.
ఓ ఓకే, సారీ మమ్మీ. అయ్యో, రెడ్ మర్చిపోయినా పెట్టడం.
ఏం కాదు, పక్కన పెట్టి.
ఓకే, దీంతో ఇట్లా అందాం, ఓకేనా? ఎందుకంటే మిస్ అయిపోయింది కాబట్టి దీన్ని లాస్ట్కి పెడదాం. దీంతో ఇట్లా అంటే
తెలుగులో పెట్టండి కామెంట్స్. ప్రీతి, తెలుగులో పెట్టమ్మా. పింకీ అది.
నేను ఒక్కదాన్ని చేయాలంటే నైట్ అయిపోతుంది గాయ్స్, అందుకే మా మమ్మీ హెల్ప్ చేస్తుంది నాకు. మమ్మీ, నువ్వు నాదే కాపీ చేయాలి.
ఇంకా కొంచెం స్ట్రైట్ పెట్టాలి. ఆహా, ఇప్పుడు ఇట్లా నచ్చి ఇట్లా రావాలి, సరేనా?
ఉమ్.
నేను చెప్పినట్టే వేయాలి.
ఇంగ చూడు ఇట్లా నేను.
అట్లనే అట్లనే. నెక్స్ట్ దీన్ని ఇట్లా పెట్టాలమ్మా.
నే పో, నాకు పెట్టుకో.
ఇట్లా అమ్మా, కరెక్టే పెట్టిన కానీ దీన్ని ఇట్లా నెక్స్ట్ ఇట్లా పెట్టేసా, ఇంకా అంత ఇట్లా పెట్టే.
తినలే తినలే మోసిన్, తినాలి, వంట అవుతుంది. సరే పెట్టు.
తీసుకో. నెక్స్ట్ ఏం కలర్? బ్లూ అమ్మ, నెక్స్ట్ బ్లూ.
ఏమో దీనికి ఏడ తగులుతుందో, నాకు భయం వేస్తుందమ్మా.
తగులితే నువ్వే మొత్తం చెప్తే ఇప్పుడే.
జాను కూడా వచ్చిందా?
చూడండి మా జాను.
కన్నా దా.
అమ్మ నువ్వు రాకు, మొత్తం ఖరాబ్ చేసేస్తావు.
అక్కడ కూర్చుంటది, అక్కడ కూర్చుంటదిలే.
వద్దు, వద్దు, వద్దు. కూర్చో.
ఇట్రా కన్నా, ఇట్రా, ముందుకు రా, ముందుకు రా, ముందుకు రా.
సిట్ సిట్ సిట్.
కూర్చో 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 కూర్చో.
ముందుకు రాకూడదు, నువ్వు మొత్తం ఖరాబ్ చేస్తావు ముందుకు వస్తే. నెక్స్ట్ ఏం పెట్టాలి? ఆరెంజ్ తర్వాత?
ఆరెంజ్ తర్వాత గ్రీన్ పెట్టు. రెడ్ ఒకటి ఉంది కదా, రెడ్ పెట్టు.
ఆహా, రెడ్ తో ఇట్లా అంతా పడేయడం, సరేనా అమ్మా? అమ్మా అమ్మా, ఇగో దీంతో ఇట్లా కిందికి పడేస్తా అంత. లేకపోతే పెట్టేద్దాంలే, ఎక్కువ బాగు.
మోసినతోని మాట్లాడుతున్నా, అందుకే ఇంగ్లీష్లో పెడుతున్నా అంటే. ఆహా, ఆయనతో మాట్లాడుతూ. సరే సరే, మాట్లాడు మాట్లాడు.
అమ్మ నెక్స్ట్ గ్రీన్ పెడుతున్నా.
ఏం కర్రీ ఆంటీ అంట.
అమ్మ నెక్స్ట్ గ్రీన్.
పాలకూర పప్పు.
అమ్మ గ్రీన్. అమ్మ కొంచెం ప్లేస్ ఇవ్వమ్మా. ఏ మళ్ళీ ఎందుకు తీస్తున్నా?
కొంచెం ప్లేస్ ఇవ్వను.
వేరే వాళ్ళకి దాక్తే. అమ్మా అవ్వెందుకు అమ్మా, అది కరెక్టే ఉండే.
అది దగ్గర ఉంది బుజ్జి.
ఓహో,
ఏమంటుండే మోసిన్ ప్రీతి?
అమ్మ గ్రీన్ తర్వాత
ఆ బ్లూ పెట్టేసి.
మెసేజ్లు చదువుతలేనమ్మా, ఇంగ్లీష్లో పెడుతున్నారు కదా, అందుకే చదువుతలేను. తెలుగులో పెట్టమని చెప్తున్నా, పెడతలేరు.
మమ్మీ చూసుకో మమ్మీ, ఒకవేళ అది పోతే మొత్తం నువ్వే పెట్టుకోవాలి ఇంకా. అప్పుడు నేను వెళ్ళిపోతా. అమ్మా
అమ్మో మంచిదైందమ్మా, తగలలేదు దానికి.
అమ్మా
అమ్మా
పెట్టమ్మా, అంత జల్ది తగ్గించుకున్నావు. ఇది ఒకటే కలర్ ఉంది మా దగ్గర.
నీ దిక్కనే పడిపోయింది, నాదేం తప్పులేదు.
నాదే లేదు, నాదే. అమ్మాయి మొత్తం పోతే మళ్ళీ పెట్టాల్సింది.
నేను పెట్టను ఇంకా, నాకు ఆ ఓపిక అయిపోయింది మరి. ఏదో అన్నం అయ్యేంత వరకు అని కూర్చుని.
పడేలా చూడండి గైస్, ఇంత ఫైనల్కి వచ్చేసాం. ఇంత ఈజీ అనుకుంటుండ్రు, మీరు కూడా ఒకసారి కొనుక్కొని చూడండి ఎంత హార్డ్ అనిపిస్తుందో. మీరు కూడా ఒకసారి మాకు సెండ్ చేయండి. ఇప్పుడు చూడండి నేను ఎట్లా చేస్తాను. ఓ గాడ్,
కానీ
అయ్యో మనం రాంగ్ పెట్టేసినాం. ఇప్పుడు చాలా బాగుంది, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
కన్నా నీకు నచ్చిందా కన్నా?
జన బాగుందా చూడు, బాగుందంట గైస్.
కన్నా
చెకండి, చీకటి అంటే చీకటి. చూడండి గైస్, నేను చేయేస్తే ఇది కూడా చేయేస్తా, మళ్ళీ చేయేస్తే, మళ్ళీ చేయేస్తే, మళ్ళీ చేయేస్తే, మళ్ళీ వేస్తాను చూడండి. చెప్పలే చెనే వేస్తుంది మా జాను. చూడండి ఎంత అల్లరి పిల్ల.
జాను.
బాయ్ చెప్దామా?
Okay, bye friends, good night, sleep dreams. వెళ్ళేటప్పుడు చెప్తున్నా, 1K likes అయితే కావాలి నాకు. మీకోసం ఇంత కష్టపడ్డా నేను. <laughs> ఇంత చిన్నదని మాత్రం అనుకోకండి, నాకు ఇదే చాలా పెద్ద హార్డ్ వర్క్ అంటే ఇదే నాకు. ఏదో మీకోసం అని పెట్టినా, ఓకేనా? నాకు 1K like subscribe కావాలి, ఇప్పుడే చెప్తున్నా. ఈ లైఫ్కి అయితే నాకు 1K లైఫ్
life కా లైవ్ కా? ఆ,
లైఫ్కి అయితే నాకు 1K like subscribers కావాలి, ఇప్పుడే చెప్తున్నా నేను.
ఆ, ఆ. నువ్వు రిక్వెస్ట్ చేస్తున్నావా, ఆర్డర్ చేస్తున్నావా?
రిక్వెస్ట్.
ఉమ్,
రిక్వెస్ట్ చేస్తున్నా నేను, చాలా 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 చేస్తున్నా.
ఉమ్, ఉమ్. బాయ్ చెప్పు.
ఇంకా ఇంకా కొన్ని వీడియోస్ వస్తే మీరు దానికి కూడా వెయ్యాలి. 1K, 1, 2, 3 lakhs అట్లా వెయ్యాలి నా కోసం.
ఉమ్,
నా కోసం ప్లీజ్ రిక్వెస్ట్.
ఉమ్, ఉమ్.
Okay, bye. చూడండి చూడండి చూపి.
ప్రీతి, బాయ్ మరి, లైవ్ ఆపేస్తున్నా, సరేనా? బాయ్.
Go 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 go.